మహాభారతాన్ని వ్యాసుల వారు రచించారు అని చెప్పుకుంటాం కదా. నిజానికి అది నోటితో చెప్పింది వ్యాసుల వారైతే దాన్ని రచించింది మాత్రం గణపతి. అసలు వేదవ్యాసుల వారు మహాభారతాన్ని ఎందుకు రచించారు? దాన్ని రాయడానికి గణపతినే ఎందుకు ఎంచుకున్నారు? వారిద్దరి మధ్య దానికోసం జరిగిన ఒప్పందం ఏమిటి? ఇవన్నీ వీడియోలో తెలుసుకుందాం. వ్యాసుల వారు వేదాలను నాలుగు భాగాలుగా విభజించారు. అష్టాదశ పురాణాలు రచించారు. అయినా కూడా సంతృప్తి చెందక వేద సారాన్ని, ఉపనిషత్తుల సారాంశాన్ని కలగలిపి ఒక మహాగ్రంథ రచన చేయాలని అనుకున్నారు. అప్పుడు వ్యాసుల వారు బ్రహ్మదేవునికి నమస్కరించి, ఒక మహాకావ్యాన్ని రచన చేయాలనుకుంటున్నాను, దానికి అక్షరరూపం ఇవ్వడానికి మీ సహాయం అందించండి అని అడిగారు. అప్పుడు బ్రహ్మదేవుడు, ఇది రాయడానికి గణపతి మాత్రమే తగినవాడు, కాబట్టి నువ్వు గణపతిని ప్రార్థించు అని చెప్పారు. అప్పుడు వ్యాసుల వారు గణపతి దగ్గరకు వెళ్ళి మహాభారతాన్ని రాయమని అడిగారు. దానికి గణపతి ఒప్పుకుని ఒక షరతు విధించారు. అదేమిటంటే, ఒకసారి చెప్పడం మొదలుపెట్టిన తర్వాత మధ్యలో ఎక్కడా ఆపకూడదు, ఎక్కడైనా ఆపితే గనక నేను రాయడం ఆపేస్తాను అని చెప్పారు. దానికి ప్రతిగా వ్యాసుల వారు కూడా ఒక షరతు పెట్టారు. అదేంటంటే, నేను చెప్పిన ప్రతి శ్లోకాన్ని దాని అర్థం తెలుసుకుని మాత్రమే నువ్వు రాయాలి అని చెప్పారు. దానికి గణపతి సంతోషంగా అంగీకరించారు. రచన ఎక్కడా ఆగకూడదు కాబట్టి ఆయన దంతాన్నే గంటంగా చేసుకుని మహాభారత రచన ప్రారంభించారు గణపతి. ఇలా వేదవ్యాసుల వారు చెప్తూ ఉండగా గణపతి మహాభారతాన్ని రచించారు. అలా చెప్తూ ఉన్నప్పుడు వ్యాసుల వారికి ఏదైనా ఆలోచించుకోవడానికి సమయం కావాలని అనిపించినప్పుడు మధ్యలో ఆపడం కుదరదు కాబట్టి కొంచెం కష్టమైన శ్లోకాన్ని చెప్పేవారట. దానికి అర్థం తెలుసుకుని గణపతి రాసేలోపుగా తర్వాత చెప్పవలసింది మనసులోనే మననం చేసుకునేవారు. అలాంటి క్లిష్టమైన శ్లోకాలను వ్యాసఘట్టాలు అని అంటారు. లక్ష శ్లోకాలు కలిగిన ఈ మహాగ్రంథాన్ని రచించడానికి మూడు సంవత్సరాల సమయం పట్టింది. భారతంలో పద్దెనిమిది పర్వాలున్నాయి. ధర్మార్థ కామమోక్షాలకు సంబంధించి భారతంలో ఉన్న అంశం మరో చోట ఉండవచ్చు, కానీ భారతంలో లేని అంశం మరెక్కడా ఉండదని వ్యాసుల వారు స్వయంగా సంస్కృత మహాభారతంలో చెప్పారు. హిందువులు ఎంతో పవిత్రంగా భావించి నిత్యం పారాయణ చేసే భగవద్గీత, విష్ణు సహస్రనామాలు కూడా ఈ భారతంలోని భాగాలే. ఇదండి మహాభారత రచనలో గణపతి యొక్క పాత్ర. దీని ద్వారా మనం గణపతికి ఉన్న పట్టుదల, అకుంఠిత దీక్ష, అలాగే తను అనుకున్న పనిని నిర్విఘ్నంగా పూర్తి చేయడానికి తనకు అలంకారప్రాయమైన దంతాన్ని కూడా త్యాగం చేసిన లక్షణాల్ని నేర్చుకోవచ్చు. మీ పిల్లలకు కూడా ఈ కథను తప్పకుండా తెలియజేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.